జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ mokkajonna garelu. మొక్కజొన్న పొత్తు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పాలవెల్లికి వినాయక చవితి కదా, పాలవెల్లికి మొక్కజొన్న పొత్తులు కడతాం కదా, అవి ఉడకపెట్టుకుని తినలేము, ఎందుకంటే కొంచెం ముదురుగా ఉంటాయి కాబట్టి వాటిని ఇలా గారెలా చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా మనకి పొత్తు అనేది లేతగా ఉందనుకోండి, డైరెక్ట్గా తరుక్కుని మిక్సీ పట్టేసుకోవచ్చు. లేదు ముదిరిపోయిన పొత్తు అయితే మాత్రం ముందుగా మనం ఒక 2 గంటలైనా నానబెట్టుకోవాలి. మొత్తం పొత్తంతా మనం పీల్ చేసేసి వాటర్ పోసి మూత పెట్టి 2 గంటలు నానబెట్టుకోవాలి. లేదు నానబెట్టుకోవడానికి టైం లేకపోతే ఒక పావు గంట అయినా ఉడకపెట్టేసుకోవాలి కుక్కర్లో. తర్వాత వాటిని మిక్స్ పట్టుకోవాలి. చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని మెత్తగా మిక్స్ పట్టేసుకోవాలి. తర్వాత దాంట్లో 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ వరిపిండి వేసుకుని ఆనియన్స్ చిన్న ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, జీలకర్ర వేసుకుని మొత్తం కన్సిస్టెన్సీ కొంచెం గారెలు వేయగలగల కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం పసుపు కలర్ కోసం కొంచెం వంట సోడా వేసుకోవాలి, క్రిస్పీగా వస్తాయన్నమాట. మనం ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, దాని మీద గారె షేప్ చేసుకుని గారెలు వేసేసుకోవడమే. మనం కన్సిస్టెన్సీ చాలా మెత్తగా ఉంది అని అనుకుంటే కొంచెం వరిపిండి కలుపుకుంటే సరిపోతుంది. అలా గారె షేప్ వేసుకుని ఆల్రెడీ కాగిన నూనెలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు వేసేసుకోవడమే. మొక్కజొన్న గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. స్వీట్ కార్న్తో ఎలా వడలు చేసుకోవాలో నేను ముందు ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. స్వీట్ కార్న్ గారెలు వేరు, మొక్కజొన్న గారెలు వేరు, చాలా డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్.
స్వీట్ కార్న్ తీయగా ఉంటుంది కాబట్టి అవి తీపి కారం కలిసినట్టు ఉంటాయి అన్నమాట. Thanks for watching. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.